మా ఆయన చింపురు జుట్టేసుకొని నల్లగా ఉంటాడు, అసలు శుభ్రంగా ఉండడు. బెడ్రూమ్లో ఒక ఆయన వస్తుంటే భలే చిరాగ్గా ఉంది అక్క. అమ్మా, చింపురు జుట్టు అంటే పార్లర్కి తీసుకెళ్ళి చక్కగా నీకు నచ్చిన హెయిర్ స్టైల్ చేయించు. ఇక నల్లగా ఉన్నాడంటే సున్నుపిండేసి ఒక నెల రోజులు శాపం తోమినట్టు తోము, కలర్ వచ్చేస్తాడు. ఇంకా కలర్ కావాలంటే క్యారెట్, బీట్రూట్ ఆ జ్యూస్ ఇవ్వు, ఒక నెల రోజులు ఆటోమేటిక్గా వచ్చేస్తాడు. నువ్వేందో పెద్ద అందగా అయినట్టు నువ్వు కూడా నల్లగానే ఉన్నావు అంటే ఇద్దరు తాగండి సరిపోయిద్ది. ఇక శుభ్రం అంటావా, మీ ఆయన చేసే పని ఏంది? బేల్దారి పని. వచ్చేటప్పుడు కొంచెం శుభ్రం లేకుండా ఉంటాడు, అది ఇది అది జరిగి. ఇప్పుడు నువ్వేం చేస్తావు? శుభ్రం నువ్వే చేసుకోమ్మా. ఇప్పుడు శోభనం 3 రోజులు ఇరగదీసాడు అన్నావు కదా, మరి ఆ విషయంలో ఇరగదీసేటప్పుడు బెడ్రూమ్లోకి వచ్చేటప్పుడు ఆ అందానికి మగాడు పుడుతూనే అందగాడు అనుకో, ఇంకా నీకు ఇష్టంగా కావాలనుకుంటే మెరుగులు దిద్దుకొని నువ్వు ఇంట్లో లోపలికి రప్పించుకో. అమ్మా, మగాడు కష్టపడేదంతా పెళ్ళాం కోసం, బిడ్డల కోసం. వాడు ఎంత కష్టపడుతున్నాడు, ఎట్లా కష్టపడుతున్నాడు అని దీనికి అవసరం లేదు. ఈ కష్టంలో సగం బ్యూటీ పార్లర్కి పెట్టేసిద్దమ్మా ఆడది. ఇక నువ్వు అందంగా లేవు, నువ్వు అందంగా లేవు అంటే ఈ మగాడు కూడా బ్యూటీ పార్లర్కే వెళ్ళాడే అనుకో, డబ్బు సగం అక్కడ తగలెట్టాడే అనుకో, మనము మన పిల్లలు అడక్క తినాల్సి వచ్చింది అనమాట. అర్థమైందా? అందువల్ల మీ ఆయనకి నీకు అంటే మీ ఆయన నీకు నచ్చేలాగా నువ్వే మార్చుకోవాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఆ వాళ్ళు అందంగా ఉన్నారు, వీళ్ళు అందంగా, ఆకర్షణ వద్దమ్మా. నిన్ను నీ మొగుడు సక్కంగా చూసుకుంటున్నాడు కాబట్టి నీ మొగుళ్ళలోని ఆకర్షణ పడి నీ మొగుడిని అందంగా మార్చుకో. అందంగా మార్చిన తర్వాత వాడు కాపలా ఉండు. <laughs>